Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Shri Venkateswara children's hospital, L I C office పైన, పొదిలి రోడ్, దర్శి. అపోలో హాస్పిటల్ నందు అనుభవజ్ఞులైన డాక్టర్ మనీందర్ రెడ్డి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్.
దర్శి పట్టణంలోని పలు ప్రాంతాలకు దర్శి మున్సిపాలిటీకి చెందిన నిమ్మలబావి నుంచి ప్రజలకు కొళాయిల ద్వారా మున్సిపాలిటీ వారు నీళ్లు అందిస్తుండగా, నలుగురు ఐదుగురు సిబ్బంది కూడా బాధ్యతలు నిర్వహిస్తుండగా, బావి ఆ బావి పరిసరాలు దయనీయంగాను భయం గొల్పే విధంగాను ప్రస్తుతం కనిపిస్తున్నాయి. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఏర్పాటైన ఈ మంచినీళ్ల బావి ఒకప్పుడు దర్శి అంతటికి మంచినీళ్లు అందించిన చరిత్ర ఉంది. ఇప్పటికీ కూడా ఈ బావి నీళ్లను దర్శి పట్టణ ప్రజలకు మున్సిపాలిటీ వారు అందించడం కొనసాగుతూనే ఉంది. కానీ బావి పరిసరాల పరిస్థితులు మాత్రం అధ్వానంగా ఉన్నాయి. బావి రూపం చూసిన వాళ్లకు బాధను కలిగిస్తుంది. అధికారులు స్పందించి బావిని, ఆ బావి పరిసరాలను బాగు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.